హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వాక్యము. సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గము కలగజేయును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. శోధన సహించిన వాడు ధన్యుడు, జీవకిరీటం పొందును అనే వాక్యం మనం చదువుకున్నాం. శోధనలు ప్రతి విశ్వాసికి వస్తాయి. శోధన రాకుండా క్రైస్తవ జీవితం అనేది ఉండదు. ప్రతి ఒక్కరి జీవితములో శోధన అనుమతించబడుతుంది. శోధించబడే యేసయ్య జయం పొందినాడు. సాతాను యేసయ్య దగ్గరకు వచ్చి శోధించింది, మళ్ళీ కొంతకాలం విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అంటే మళ్ళీ వచ్చేయి శోధిస్తుందని. అంటే క్రైస్తవ జీవితంలో ప్రతిరోజు ఒక పోరాటంగా ఉంటుంది, శోధన వచ్చే విధంగా ఉంటుంది. ప్రతి శోధనలో దేవుని యొక్క సహాయము లేకుండా నువ్వు జయించలేవు. శోధన కూడా ప్రభువు అనుమతింపజేస్తేనే వాడొచ్చి నిన్ను శోధిస్తాడు. ఆ శోధన అనుమతింపజేసి కూడా ప్రభువు నిన్ను ఒక శాడిస్ట్ లాగా పరీక్షిస్తున్నాడు అనేది లేదు. దేవుడు తన పిల్లల చుట్టూ ఉంటాడు. వా వాళ్ళ వాళ్ళు ఆ శోధనలో జయించినప్పుడు వారికి దేవుడు బహుమానం ఇస్తున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా పరీక్షలు రాసిన తర్వాత పరీక్ష రాసిన తర్వాత మంచి మార్కులు వచ్చినట్టుగా కష్టపడి చదివిన వాళ్ళకి వాళ్ళకి ఎలాగా ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుందో, ప్రమోట్ అవుతూ వెళ్తారో, అలాగే ఈ ఆత్మీయ జీవితంలో కూడా ప్రతి శోధన ఒక మెట్టు, ప్రతి శోధన ఒక ఉన్నత స్థితికి తీసుకుపోతుంది. ఆ శోధనను అనుమతింపజేసి దేవుడు నిన్ను పైకెక్కిస్తాడు. శోధించటానికి వచ్చిన శోధకుడు అవమానించబడుతూ వాడు వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ నిన్ను నిన్ను శోధిస్తుంటాడు.
నువ్వు దేవుని యొక్క వాక్కులు పట్టుకొని జయిస్తూ దేవుని యొక్క వెలుగులో, దేవుని యొక్క మార్గంలో నువ్వు విజయవంతంగా ముందుకు సాగాలి. ఇదే క్రైస్తవ జీవితం. బైబిల్లో ప్రతి ఒక్క భక్తుని యొక్క జీవితంలో శోధనలు అనుమతించబడినాయి. శోధనలు రాకూడదు, శోధనలు ఎట్లా మేము శోధన చే శోధనలో నిలవలేకపోతున్నాం, బలహీనులం మేము, కాబట్టి నేను అలా శోధనలో పడిపోవాల్సి వచ్చింది, అసలు ఆ దేవుడు ఎందుకు అనుమతించాలా, శోధన ఉండకూడదు, అసలు దేవుడు దేవుడు పిల్లలుగా మా మన చుట్టూ ఎంతో అగ్ని ప్రాకారం వేయాలా, అదే వేయాలి, ఇదే వేయాలా అని మాట్లాడుతుంటారు. పిల్లలు పరీక్ష పిల్లలకు ఖచ్చితంగా వాళ్ళు మన మాట వింటున్నారా లేదా, మనం చెప్పిన మాటలు ఎంతవరకు వాళ్ళు వాళ్ళు చేసుకోగలుగుతున్నారనేది తల్లిదండ్రి, టీచర్స్ ఎలా పరీక్షిస్తారో అలాగే దేవుడు కూడా పరీక్షలే అవి. ప్రతి పరీక్ష విజయవంతంగా నువ్వు జయం పొందితే నీకు ఉన్నతమైన స్థితి కలుగుతూ వస్తుంది, మెట్టుగా ఎక్కుతా వస్తావు, నమ్మకత్వాన్ని సంపాదించుకుంటావు. ఇక్కడ ఇక్కడ పౌలు గారు కూడా చెప్తున్న మాట ఏంటంటే, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలగజేయును. శోధన అనుమతించి శోధనకు సరే అని ఆ దేవుడు శోధన అనుమతించిన తర్వాత శోధకుడు శోధిస్తున్నప్పుడు నీకు నిన్ను దేవుడు ఒంటరిగా వదిలిపెట్టాడు. తర్వాత ఆయన అంటున్న ఆయన ఆయన చెప్తా ఉన్నాడు, వాక్యం సెలవిస్తుంది ఏంటి అంటే తప్పించుకొను మార్గము, తప్పించుకునే మార్గాన్ని కూడా కలగజేస్తాడంట. ఎంత మంచి దేవుడు కదా, హల్లెలూయా. తప్పించుకునే మార్గం, ఆ మార్గం వెతుకుతారా, తప్పించుకుందాం అనుకుంటారా? లేదులే అనుమతించబడింది కాబట్టి బలహీనులం కదా మనం పడిపోతాము అని పడిపోతారా? తప్పించుకునే మార్గాలు ఉన్నాయి, పడిపోయే మార్గాలు ఉన్నాయి. మరి ఏ మార్గం కూడా నువ్వు వెళ్తున్నావు? దేవుని వాక్యం సెలవిస్తుంది, తప్పించుకునే మార్గము నువ్వు చూసుకో. ఒక విశ్వాసిగా, దేవుని బిడ్డగా తప్పించుకో. శోధన రాకుండా అయితే ఉండదు, ఖచ్చితంగా శోధన అనుమతించబడుతుంది. కానీ సహించుటకు తప్పించుకునే మార్గమును కూడా నీకు దేవుడిస్తాడంట. సహించటానికి కూడా దేవుడే ఇస్తాడంట. భరించుటకు, సహించుటకు, తప్పించుకొని ఆ శోధన ఎలా తప్పించుకోవాలో దేవుడు మార్గమును కూడా చూపిస్తాడంట. కనుగొనగలుగుతున్నావా అసలు ఆ మార్గాన్ని? ఆ తప్పించుకునే మార్గమును కనుగొనగలుగుతున్నావా? ఆత్మీయ నేత్రాలు తెరవబడినాయా? ఆత్మీయ నేత్రాలు తెరవబడితే తప్పించుకునే మార్గం కూడా నీకు కనపడుతుంది.
ఇప్పుడు కొంతమందికి డబ్బు అవసరం, యేసయ్యని నమ్ముకొని ఉంటారు, ఇంకా పాపం చేయకూడదు, ఇంకా లంచాలు తీసుకోకూడదు, ఇంకా వ్యభిచారం చేయకూడదు, ఇంకా అక్రమంగా సంపాదించే ఆ సంపాదన వద్దు అనుకున్న రోజున ఇది వరకు కంటే ఎక్కువ ఎక్కువ నీకు దగ్గరికి వస్తుంది అలాంటి డబ్బు సంపాదించేది కానీ, పాపం చేయడానికి, వ్యభిచారం చేయడానికి కానీ, అక్రమంగా బతకడానికి కానీ ఎక్కువ ఆఫర్లు వస్తాయి. అప్పుడు నువ్వు వాక్య ప్రకారంగా తప్పించుకుంటావా, లేకుంటే పోయి ఊరిలో పడతావా? తప్పించుకుంటావా? అయ్యో బలహీనులం కదా, అవసరత ఉంది కదా, దానికి ఉంది కట్టాలి, ఇది కట్టాలి, అది అవసరత ఉంది, పిల్లలు అప్పులు అంటూ అలాగా పాప బతుకుల్లోనే ఉండిపోయి, అయ్యా నన్ను క్షమించయ్యా, నేను చేసేసినానయ్యా, నన్ను నన్ను క్షమించయ్యా అని ఇలాగా ప్రార్థన చేస్తావా? శోధన అనుమతించబడుతుంది. నువ్వు విశ్వాసిగా అయిన తర్వాత యేసు మార్గంలో నువ్వు వెళ్తున్నప్పుడు శోధన అనుమతించబడుతుంటుంది. అనుమతించబడినప్పుడు నువ్వు నమ్మకస్తురాలిగా, నమ్మకస్తుడిగా దేవుని సన్నిధిలో నువ్వు నిలబడాలి. నువ్వు తప్పించుకునే మార్గం కూడా కనుక్కొని నిలబడాలి. పోరాటం, తప్పించుకునే మార్గాలుగా మార్గాలు ఉన్నప్పుడు నువ్వు తప్పించుకోవాలి ఖచ్చితంగా. దేవుడు అంటున్నాడు, తప్పించుకునే మార్గమును కలగజేయును. అంటే శోధన శోధన నీకు అనుమతించబడినప్పుడు, నువ్వు దేవుని పాదాల దగ్గర ఉన్నప్పుడు శోధన వల్ల చిక్కుకు చిక్కుకొని పోకుండా తప్పించుకునే మార్గమును కూడా ఆయన కలగజేసి నీకు చూపిస్తారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక చోట దావీదును ఫిలిస్తీన్లు పట్టుకుంటారు. పట్టుకొని పోయి ఫిలిస్తీన్లు రాజు దగ్గర నిలబెడతారు. అయ్యా, ఈ దావీదే గొల్యాతును వడిసెలు తీసుకొని చంపేస్తున్నాడు అన్నప్పుడు ఇంకా ఫిలిస్తీన్లు ఎంత ఇంకా క్రూయల్గా దావీదును చంపేస్తారు కదా. వాళ్ళ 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 ఏ నాయకుడిని చంపేసిన ఈ దావీదును, అది కూడా సులువుగా, గొల్యాతు ఎంతో ఎత్తుగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఆ వ్యక్తిని ఒక్క రాయితో ఒడిసెలతో చంపేసినాడు. ఎలాంటి ట్రైనింగ్ లేదు, ఎలాంటి ఆర్మీలో లేడు, ఏం లేదు, అని చంపేసేసినాడు. అలాంటి ఆ వ్యక్తిని ఆ రోజున దావీదుని అమ్మ అమ్మ అని పొగిడినారు. అయితే ఒక రోజున చిక్కిపోయినాడు ఫిలిష్తీయుల చేతికి. చిక్కిపోయినప్పుడు ఇంకా ఖచ్చితంగా దావీదును దావీదును వాళ్ళు చంపుతారు, చచ్చిపోయే పరిస్థితి. కానీ అక్కడ దావీదుకు తప్పించుకునే మార్గము దేవుడు ఐడియా ఇచ్చేసినాడు, జ్ఞానం ఇచ్చేసినాడు వివేకంతో.
అక్కడ పిచ్చివానిలాగా జొల్లు గాడ్చుకుంటూ నట్ నటిస్తాడనమాట. అక్కడ అది జొల్లు గాడ్చుకుంటూ ఉన్నప్పుడు ఆ రాజు, పిచ్చివాడిని నా దగ్గర తీసుకొస్తారా, పిచ్చి చేష్టలు చేస్తున్నాడు, తీసుకపో, ఆ దావీదు కాదు ఈయన అని రాజు పంపించేస్తాడు. ఒక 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 చిన్న ఆ యాక్టింగ్ చేయడము తప్పించుకున్నాడు, తప్పి మరణం నుండి తప్పించుకున్నాడు, మరణం నుండి తప్పించుకున్నాడు, బ్రతికి బయటపడినాడు, దేవునికి సాక్షిగా బ్రతికినాడు, ఇశ్రాయేలును పరిపాలించే రాజుగా బ్రతికినాడు, అనేక మంది ఇశ్రాయేలుకు దీపంగా బ్రతికినాడు. ఒక చిన్నది ఆ సమస్య వచ్చింది, ఆ శోధన, మరణము మరణం వస్తుంది, ఇప్పుడు శత్రు చేతికి చిక్కినాడు, మరణించబడాల. ఆ శోధన తప్పించబడడానికి దేవుడు మార్గము చూపించినాడు. ఏంటి? ఒక ఒక పిచ్చి చేష్టలు చేసే విధంగా ఆలోచన వచ్చేసింది, పిచ్చి చేష్టలు చేసినాడు, మరణం నుండి తప్పించబడినాడు. శోధనలు వస్తాయి, అది మరణ శోధన కావచ్చు, పాప శోధన కావచ్చు. యోసేపు జీవితంలో పోతీఫరు భార్య శోధకు శోధనగా ఉంది, ఆమె ప్రతిరోజు విసిగిస్తుంది, అయినా బలహీనుడు కాలేదు. ఆ శోధనను ప్రతిరోజు జయిస్తూ వస్తున్నాడు. చివరికి ఒకానొక స్థాయిలో ఆమె మీద పడి బట్ట లాగేస్తే కూడా తప్పించుకునే మార్గమే ఎన్నుకున్నాడు. కానీ ఆమె అంత బలవంత పెట్టిందని జాలేసింది, వెళ్ళిపోయినాననే మాట రాలేదు. ఏమైతుందిలే ఒక్కసారే కదా అని అనుకోలేదు. అయ్యో అన్నం పెట్టి ఇన్నాళ్ళు చాకినారు కదా, ఏదో అడుగుతుందిలే ఇద్దాంలే అని అనుకోలేదు. జాలి వల్లేదు పాపం మీద. అక్కడ దేవునికి విరోధంగా నేను చెయ్యను అని పారిపోయినాడు. వస్త్రాన్ని ఇడిచిపెట్టి పారిపోయినాడు, వస్త్రాన్ని ఇడిచిపెట్టి పారిపోయినాడు. అలాగా శోధన అనుమతించబడిన తర్వాత దేవుని పిల్లలుగా, యేసయ్య బిడ్డలుగా పాపములో నిలబడకుండా, పాపములోకి దిగకుండా తప్పించుకునే మార్గము వైపు చూడాలి. ప్రభువు దాన్ని నీకు చూపించి కలగజేసిన ఆ దేవుడే నిన్ను అందులోకి నడిపిస్తాడు. యోసేపును తప్పించిన దేవుడు పారిపోయినాడు, కానీ ఆయన అక్కడ విజయుడుగా ఉన్నాడు. దావీదు పిచ్చి చేష్టలు చేసినాడు, కానీ ఆయన రాజుగా నిలబడినాడు, తప్పించుకున్నాడు, మరణాన్ని తప్పించుకున్నాడు. ఇక్కడ పాపము పాపములు అడుగు పెట్టకుండా యోసేపు తప్పించుకున్నాడు. ఈ రోజున నీ జీవితంలో ఏ శోధన ఉంది? ఏ శోధనలో మాటి మాటికి పడిపోతూ బలహీనులమయ్యా క్షమించయ్యా నైనా క్షమించని, క్షమించడానికి అర్ధగంట ప్రార్థన చేయడం కాదు, ప్రతిరోజు కాదు అది.
ఏదో ఒక్కరోజు ఇక ఆ పాపము నేను నేను ఎలా నేను దాన్ని తప్పించుకోవాలా, నాకు సహాయం దయచే ప్రభువా, ఆ సమయంలో నన్ను నడిపి నువ్వు ప్రార్థించు. ఏ శోధన నీ నీ జీవితంలో అనుమతించబడి నువ్వు ఓడిపోతున్నావా, గెలుస్తున్నావా పరీక్షించుకో. ఓడిపోతున్నావా అయితే ప్రభు పాదాలు పట్టుకో. మార్గము తప్పించుకునే మార్గము కలగజేసే దేవుడు ఆయన. తప్పిస్తాడు, ఖచ్చితంగా తప్పిస్తాడు, ఖచ్చితంగా తప్పిస్తాడు నిన్నే. నువ్వు వేడుకో ఆయనని, తప్పించే మార్గం ఆయన నీకు చూపిస్తాడు. సహించనలి సహించ సహించేంతగానే శోధన వస్తుందంట, ఎక్కువ రాదు మళ్ళీ కూడా. ఎంత మంచి దేవుడు. ప్రతి శోధన ఒక మెట్టు. కాబట్టి దేవుని మీద ఆనుకొని శోధనలో బలహీనులుగా పడిపోతున్నామని కాక ప్రభు కొరకు నిలబడుతున్నాము. పారిపోయిన విజయుడుగా ఉన్నాడు యోసేపు. పిచ్చి చేష్టలు చేసిన జీవంతో రాజుగా వెళ్ళినాడు దావీదు. ఇలాగా భక్తుల జీవితాలు చూస్తూ మన ఆత్మీయ జీవితాల్లో కూడా మనం ఎంతవరకు దేవునికి విరోధంగా ఉన్నాము? శోధనలో అనుమతించబడిన శోధన ఎందుకు అనుమతించినావు, నువ్వు చెప్పకుంటే బాగుండేదేమో, నువ్వు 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 ఇలాంటి కా ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెడితే ఎట్లా ప్రభువా, నీ పిల్లలు ఎంతో ఏది అనుకుంటే అది చేయాలి, ఏది ఏది చేసినా నువ్వు గ్రేట్గా వాళ్ళను గెలిపించాలి అనే వేరే యాంగిల్లో దేవుని దగ్గర మాట్లాడొద్దు. ప్రభు గొప్పవాడు, ప్రభు ప్రణాళిక ఏదుందో దానికి నువ్వు లోబడి సహించుకొని తప్పించుకునే మార్గం అడిగి అందులో నుండి బయటికి వచ్చి ప్రభువును ప్రభువుకు సాక్షిగా బ్రతుకు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు అయ్యా. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి. తప్పించుకునే మార్గం కొరకు ఎదురు చూడ చూసే బిడ్డలుగా, నీ పాదాల దగ్గర వేడుకునే బిడ్డలుగా మార్చండి. తప్పించబడకుండా పాపంలో మునిగి తేలుతూ బలహీనులమని వారికి వారు బలహీనులుగా ఉంటూ అప్పగించబడకుండా శోధకునికి అయా తప్పించుకుంటూ దేవా నీకు ఇష్టంగా బ్రతికే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.